International O D I cricket లో ఆస్ట్రేలియా మీద ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number ten Jacques Kallis. South Africa all time best allrounder Jacques Kallis O D I cricket లో ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో టెన్త్ ప్లేస్ లో ఉన్నాడు. తన ఓడిఐ కెరీర్ లో ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా యాభై ఇన్నింగ్స్ లో ఆడిన కల్లిస్ ముప్పై నాలుగు పాయింట్ యాభై ఎనిమిది యావరేజ్ తో పదహారు వందల అరవై రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఒక సెంచరీ, పదమూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆస్ట్రేలియా మీద Kallis highest score one nought four runs not out. South Africa తరపున ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా ఎక్కువ రన్స్ కొట్టిన ప్లేయర్ గా నిలిచాడు కల్లిస్. Number nine Mahendra Singh Dhoni. మన టీమిండియా మాజీ captain M S Dhoni one day cricket లో ఆస్ట్రేలియా మీద ఎక్కువ రన్స్ కొట్టిన నైన్త్ ప్లేయర్ గా నిలిచాడు. మొత్తం తన ఓడిఐ కెరీర్ లో ఆస్ట్రేలియా మీద నలభై ఎనిమిది ఇన్నింగ్స్ లో బరిలోకి దిగిన ధోని నలభై నాలుగు పాయింట్ ఎనభై ఆరు యావరేజ్ తో పదహారు వందల అరవై రన్స్ సాధించాడు. ఇందులో రెండు సెంచరీలు, పదకొండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆసీస్ మీద ధోని హైయెస్ట్ స్కోర్ చూసుకుంటే one thirty nine runs not out. Number eight Kumar Sangakkara. Sri Lanka legendary wicket keeper batsman Sangakkara O D I cricket లో ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో ఎయిత్ ప్లేస్ లో ఉన్నాడు. తన ఓడిఐ కెరీర్ లో ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా నలభై ఆరు ఇన్నింగ్స్ ఆడిన sangakkara నలభై మూడు పాయింట్ పదహారు యావరేజ్ తో పద్దెనిమిది వందల పదమూడు రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో రెండు సెంచరీలు, పన్నెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆస్ట్రేలియా మీద Sangakkara highest score one nought four runs. Sri Lanka తరపున ఆస్ట్రేలియా మీద ఎక్కువ రన్స్ కొట్టిన ప్లేయర్ గా నిలిచాడు Sangakkara. Number seven Brian Lara. West Indies legendary player Brian Lara one day cricket లో ఆస్ట్రేలియా మీద ఎక్కువ రన్స్ కొట్టిన సెవెంత్ ప్లేయర్ గా నిలిచాడు. మొత్తం తన ఓడిఐ కెరీర్ లో ఆస్ట్రేలియా మీద యాభై ఇన్నింగ్స్ లో బరిలోకి దిగిన లారా ముప్పై తొమ్మిది పాయింట్ యాభై మూడు యావరేజ్ తో పద్దెనిమిది వందల యాభై ఎనిమిది రన్స్ సాధించాడు. ఇందులో మూడు సెంచరీలు, పదిహేను హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆసీస్ మీద లారా హైయెస్ట్ స్కోర్ చూసుకుంటే one thirty nine runs. Number six Eoin Morgan. England player Morgan O D I cricket లో ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో సిక్స్త్ ప్లేస్ లో ఉన్నాడు. తన ఓడిఐ కెరీర్ లో ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా యాభై ఆరు ఇన్నింగ్స్ ఆడిన sangakkara ముప్పై తొమ్మిది పాయింట్ ఎనభై మూడు యావరేజ్ తో పంతొమ్మిది వందల యాభై రెండు రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో మూడు సెంచరీలు, పదమూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆస్ట్రేలియా మీద Morgan highest score one twenty one runs. England తరపున ఆస్ట్రేలియా మీద ఎక్కువ రన్స్ కొట్టిన ప్లేయర్ గా నిలిచాడు Morgan. Number five Viv Richard. West Indies legendary player Viv Richards one day cricket లో ఆస్ట్రేలియా మీద ఎక్కువ రన్స్ కొట్టిన ఫిఫ్త్ ప్లేయర్ గా నిలిచాడు. మొత్తం తన ఓడిఐ కెరీర్ లో ఆస్ట్రేలియా మీద యాభై ఇన్నింగ్స్ లో బరిలోకి దిగిన వివ్ రిచర్డ్స్ యాభై పాయింట్ ఎనభై ఆరు యావరేజ్ తో రెండు వేల నూట ఎనభై ఏడు రన్స్ సాధించాడు. ఇందులో మూడు సెంచరీలు, ఇరవై హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Highest score one fifty three runs not out. Number four Desmond Haynes. West Indies మాజీ player Desmond Haynes O D I cricket లో ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో ఫోర్త్ ప్లేస్ లో ఉన్నాడు. తన ఓడిఐ కెరీర్ లో ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా అరవై నాలుగు ఇన్నింగ్స్ ఆడిన హెయిన్స్ నలభై పాయింట్ ముప్పై తొమ్మిది యావరేజ్ తో రెండు వేల రెండు వందల అరవై రెండు రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఆరు సెంచరీలు, పదమూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Highest score one forty eight runs. Number three Viratkohli. మన team India star player Viratkohli one day cricket లో ఆస్ట్రేలియా మీద ఎక్కువ రన్స్ కొట్టిన థర్డ్ ప్లేయర్ గా నిలిచాడు. మొత్తం తన ఓడిఐ కెరీర్ లో ఆస్ట్రేలియా మీద యాభై ఇన్నింగ్సుల్లో బరిలోకి దిగిన విరాట్ కోహ్లీ యాభై రెండు పాయింట్ పద్నాలుగు యావరేజ్ తో రెండు వేల నాలుగు వందల యాభై ఒక్క రన్స్ సాధించాడు. ఇందులో ఎనిమిది సెంచరీలు, పదిహేను హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆసీస్ మీద విరాట్ కోహ్లీ కొట్టిన హైయెస్ట్ స్కోర్ చూసుకుంటే one twenty three runs. Number two Rohitsharma. మన team India hit man Rohitsharma O D I cricket లో ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. తన ఓడిఐ కెరీర్ లో ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా నలభై ఎనిమిది ఇన్నింగ్స్ ఆడిన రోహిత్ శర్మ యాభై ఆరు పాయింట్ యాభై నాలుగు యావరేజ్ తో రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఎనిమిది సెంచరీలు, పది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆస్ట్రేలియా మీద రోహిత్ కొట్టిన highest score two hundred and nine runs. Number one Sachin Tendulkar. Cricket god Sachin Tendulkar O D I cricket లో ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా ఎక్కువ రన్స్ స్కోర్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లో నెంబర్ వన్ ప్లేస్ లో ఉన్నాడు. తన ఓడిఐ కెరీర్ లో ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా డెబ్బై ఇన్నింగ్స్ ఆడిన sachin నలభై నాలుగు పాయింట్ యాభై తొమ్మిది యావరేజ్ తో మూడు వేల డెబ్బై ఏడు రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో తొమ్మిది సెంచరీలు, పదమూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆస్ట్రేలియా మీద Sachin highest score one seventy five runs. India తరపున మాత్రమే కాకుండా ఓవరాల్ గా చూసుకున్న ఆస్ట్రేలియాకి ఆపోజిట్ గా ఎక్కువ రన్స్ కొట్టిన ప్లేయర్ గా నిలిచాడు sachin టెండూల్కర్. ఈ లిస్ట్ లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి cricket వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.